హలో అండి అందరికీ. వైసీపీ పార్టీ ఓటు వేసిన వాళ్ళకి ఒక భయం అనేది వెంటాడుతుంది. ఆ భయం ఏంటి అంటే, రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక tdp సన్నాహక సభలో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, వైసీపీకి మనం ఏ స్థాయిలో కూడా సహాయం చేయొద్దు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు సహాయం చేయాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వైసీపీ కార్యకర్తలు అధికారుల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఉంది tdp చేతిలోనే కాబట్టి ఖచ్చితంగా అధికారుల దగ్గరికే, అంటే వైసీపీ కార్యకర్తలు కూడా ఏదైనా పనులు కావాలంటే అధికారుల దగ్గరికే వెళ్ళాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, వైసీపీ కార్యకర్తలకు ఏ స్థాయిలో కూడా మనం ఒక్క పని కూడా చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఇప్పటివరకు ప్రభుత్వం పెన్షన్లు అమలు చేస్తుంది కదా వైసీపీకి సంబంధించిన ఓటర్లకి, అలాగే ఫీజు రీఎంబర్స్మెంటు రకరకాల కార్యక్రమాలు కూడా వైసీపీకి చెందిన వాళ్ళు కూడా అందుకుంటున్నారు. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేస్తారు కాబట్టి భవిష్యత్తులో ఏమైనా వైసీపీకి సంబంధించిన వాళ్ళకే పథకాలు కట్ చేస్తారా అన్న డౌట్లు అయితే వైసీపీ వాళ్ళలో కొంచెం భయం అయితే సృష్టిస్తూ ఉంది. ఎందుకంటే క్లియర్గా చెప్పారు, ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు 40% ఓటు బ్యాంకింగ్ వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ట్యాక్సులు కడుతున్నారు వైసీపీ వాళ్ళు కూడా. మరి ఇలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళకి ఎలాంటి పనులు చేయొద్దంటం ద్వారా వాళ్ళలో ఒక భయం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే మాకు ఇంకా ఏ పనులు చేయరేమో, మేము వైసీపీ పార్టీలో ఉంటే మమ్మల్ని ఇట్లానే పథకాలు రద్దు చేస్తారు, అలాగే మాకు ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ రావేమో అని చెప్పేసి వాళ్ళు మాత్రం ఒక విషయంలో భయపడుతున్నారు అనమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం స్థాయిలో ఉన్న చేసిన వ్యాఖ్యలు అనేవి వైసీపీ వాళ్ళని తీవ్ర భయాందోళన అయితే గురి చేస్తూ ఉన్నాయి. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఏ వైపుకి వెళ్తుందని. ఓకే మరి, thank you.